హైవ్యూర్స్, ఆంధ్రప్రదేశ్లో జనసేన టీడీపీకి ఇక పోటాపోటీగా దూసుకుపోతుందంటే ఆబ్వియస్గా అవునే అంట. 2024 ఎన్నికలకు ముందు కూడా ఒక మాట అన్నా, ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో టీడీపీ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో జనసేన ఉంటుంది, ఇక థర్డ్ ప్లేస్లో బీజేపీ ఉండొచ్చు, YCP ఉండి ఎవరైనా ఉండొచ్చు. ఖచ్చితంగా ఈ YCPకి ప్రతిపక్ష హోదా కూడా రాదని చెప్పేసి నేను అన్నా. కానీ మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అప్పుడు అన్నది ఏంటంటే, ప్రధాన ప్రతిపక్షం అన్నప్పుడు జనసేన ఉండి అధికార పార్టీ అన్నప్పుడు టీడీపీ కనుక ఉండి అలా గనక వెళ్తే సూపరు, అలాగని పక్షంలో కూటమిలో భాగమయ్యి Pawan Kalyan వాళ్ళ పార్టీ వాళ్ళు మంత్రులుగా ఉంటూ అలా ముందుకెళ్ళి బాగానే ఉండిద్ది. బట్ YCP మాత్రం ఇంకా పాతాళానికి వెళ్ళిపోవాల్సింది, అది కనుక ఉంటే రాష్ట్రాన్ని ముందుకు వెళ్ళనివ్వరు వాళ్ళు అని చెప్పేసి అన్న. Pawan Kalyan ఒక మాట అన్నాడు, YCP పాతాళానికి తొక్కుతా, అసలు ఏమాత్రం రాజకీయంలో ఉండే అర్హత వాళ్ళకి లేదని చెప్పాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న మాటలు చూసి, ఆయన చేస్తున్నటువంటి స్టిల్ అరాచకాలు చూసి, అరాచకాలు ఎటువంటివి, అంతా బాగానే ఉంది, ఎక్కడైనా ఇష్యూ జరిగితే ఇంక రాష్ట్రం అంతా అల్లకల్లోనే ఉంది, రాష్ట్రపతి పాలన కావాలంటాడు. అసెంబ్లీ సమస్య జరుగుతుంటే ఢిల్లీలో వెళ్ళి ధర్నా అంటాడు, దాన్ని అరాచకం అంటారు. ఇవన్నీ చూసినప్పుడు YCP వాళ్ళు కూడా వద్దురా బాబో, ఇక జగన్తో మనం ఉండలేము, YCP ఉండలేమని చెప్పేసి టీడీపీలో కొంతమంది, జనసేనలో కొంతమంది జాయిన్ అవుతారు. ఇవి తాజాగా నిన్నటి వరకు pithapuram ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి పెండెం దొరబాబు, ఇతనిని ఆడ పోటీ చేయించుకుని ఎక్కడో పోటీ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. 2024 ఎన్నికలలో ఇంత ఘోరంగా YCP ఓడిపోయిన కారణం ఏంట్రా బాబు అంటే, కనీసం నించున్న క్యాండిడేట్లను చూసి ఓటేయాలి కదరా బాబు అంటే కాదు కూడదు. ఎందుకు, వాళ్ళు ఎక్కడైతే మొన్న గెలిచిన 2019లో అక్కడి నుంచి కాకుండా ఎక్కడి నుంచో పోటీ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ మీద కక్ష కట్టి పోటీ చేయించినట్టున్నాడు. నా ముఖం చూసే ఓట్లు వేస్తారు, మిమ్మల్ని చూసి కదరా బాబు అన్నట్టు వాళ్ళని ఇది చేసి పడేశాడు. చివరికి ఏమైంది, వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్ళకి ఇప్పుడు ఏం చెక్ చేసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అసలు మాకు అపాయింట్మెంట్ ఇచ్చాడా లేదా, జగన్ రెడ్డి కలవడానికి వెళ్తే ధనుంజయ రెడ్డి కానీ సజ్జల రామకృష్ణ రెడ్డి కానీ ఎలా బిహేవ్ చేశారు ఏంటి, మా నియోజకవర్గం ఫండ్స్ ఇవ్వడం బాబు ఇచ్చారా లేదా, ఇలా ఇవన్నీ మాట్లాడుకుంటూ ఇక ఫైనల్గా మనల్ని వాంటెడ్గా జగన్మోహన్ రెడ్డి ఓడించాడని చెప్పేసి కొంతమంది డిసైడ్ అయ్యారు. ఇంకొంతమంది ఈ పార్టీలో ఉంటే మనల్ని ఇంకా జనాలు చూడకూడదు చూడరా బాబు అనుకున్నారు. నెమ్మదిగా వేరే పార్టీకి అలా ఈ pithapuram సంబంధించి మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు YCPకి రాజీనామా చేశాడు. అతను జనసేనలోకి వెళ్తాడని కొంతమంది అంటే, టీడీపీలోకి వెళ్తాడని మరికొంతమంది అంటున్నారు. ఏదేమైనా రీసెంట్గా YCPని వదిలిపెట్టి వెళ్తున్నటువంటి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు బోలెడంతమంది అధికారంలో పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కౌన్సిలర్లు అండ్ కార్పొరేటర్లు ఉన్నారు నగరానికి సంబంధించి, పట్టణానికి సంబంధించి. ఇక పదవి లేని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాజీలు, వాళ్ళు కూడా ఈ YCPలో మనకి రాజకీయ భవిత ఏమి ఉండదురా బాబు అని చెప్పేసి వేరే సైడ్ వెళ్తున్నారు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఇంకా జగన్ నమ్ముకొని ఎవరైనా కనుక ఉన్నా ఇంకా YCP మా పార్టీ అనుకుంటున్న ప్రజలు ఎవరైనా ఉన్నా ఇప్పటికన్నా మారండి. YCP భూస్థాపితం అయ్యిందంటే ఒకవేళ అవ్వకపోయినా Jagan చేస్తాడు. ఏ రకంగా? YCP కింద పడింది, దాన్ని పైకి లేపాలి. పైకి లేకుండా ఏం చేస్తున్నాడు? దాని మీద ఎక్కి Jagan తొక్కుతున్నాడు. ఏ రకంగా? పైకి లేగు, పైకి లేగు, పైకి లేగు. పైకి లేవాలన్నప్పుడు నువ్వు దాన్ని లేపాలరా నాయన, అంతే. దాని మీద ఎక్కి తొక్కుతూ పైకి లేగు పైకి లేగు తొక్కితే కిందకి వెళ్ళింది, అది పాతాళంలోకి వెళ్ళింది, పైకైతే లేగదు. నిజంగా Jagan చేస్తుంది అదే, అంత ఫులిష్గానే ఉన్నాడు. YCPకి సంబంధించి 2019-2024 మధ్య జరిగిన అరాచకాలు, దరిద్రాలు, అకృత్యాలు ఏవైతున్నాయో వాటి వల్ల రాష్ట్రం వెనకబడుతున్నట్టు ఉంటే, డిపార్ట్మెంట్ అస్తవ్యస్తంగా ఉంటే, వాటి సరిచేస్తూ చంద్రబాబు నాయుడు ముందుకెళ్తూ ఉంటే, ఈ సాక్షిలో వచ్చేసి అన్ని వ్యవస్థల పడకేసిని 2 నెలల్లో రాష్ట్రం అస్తవ్యస్తం అయిపోయింది, ఘోరంగా తయారైంది అంటారు. 2 నెలలుగా లేకపోతే Jagan పరిపాలన 5 సంవత్సరాలకు సంబంధించి ఇవన్నీ అంటే వాళ్ళకి ఆలోచించాలి. అరే నిజమే కదా, మనం ఏదైతే రాష్ట్రంలో అది బాలేదు ఇది బాలేదు అంటున్నామో ఇవన్నీ కూడా Jagan మీద ఎఫెక్ట్ పడతాయి కదా అని వాళ్ళు అనుకోవట్లా. పోతే పని Jagan ఏం కాదు అనేసి రాస్తా పోతా ఉన్నారు. ఈ రాతలు చూసి కూడా జనాలు బా బాబోయ్ ఏంటి సాక్షి అని, బాబోయ్ ఇవన్నీ కూడా Jagan హయాంలో జరిగినాయి కదా అని చెప్పేసి దూరం పెడతా ఉన్నారు. సో ఇప్పటికైనా మారాల్సిన వాళ్ళు ఎవరైతున్నారో మారండి. మరలా చెప్తున్నా, మనకు రాజకీయాలు వద్దంటే ఓకే కూల్, YCP అని ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి దాని నుంచి బయట బయట పడండి. ఎందుకంటే అది ఒక రొచ్చు, ఒక ఊబి.